Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు అభ్యుదయ పరిచయ కార్యక్రమానికి కర్నూలు జిల్లా జె.అగ్రహారం పత్తికొండ మండలం నుంచి శ్రీ కురువ చిన్న మునిస్వామి గారు మన పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. వీరు తన పంట పొలం నందు ఉల్లి పంటను సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. ఈరోజు ఉల్లి పంటల యొక్క వివిధ పద్ధతుల నాట్ల విధానం గురించి మన పాడి పంటల స్టూడియోకి వివరించడం జరుగుతుంది. నమస్కారం అండి మునిస్వామి గారు.
నమస్కారం.
మునిస్వామి గారు, ఈ ఉల్లి పంట వేయకముందు మీరు ఏమైనా పంటలు వేసారండి?
ఉల్లి పంట వేయకముందంటే అక్కడ మామూలుగా కూరగాయలు, groundnut, red gram, Bengal gram ఇవన్నీ మా ఏరియాలో పంటలు సార్, పాడి పంటలు.
ఓకే ఓకే. మునిస్వామి గారు, మీ గ్రామంలోని నేలలు ఏ విధంగా ఉంటాయండి?
నేలలు వచ్చి మనకి ఎర్ర నేలలు ఉన్నాయి, తర్వాత బ్లాక్ సాయిల్స్ ఉన్నాయి, అంటే నల్ల రేగడి నేలలు ఉన్నాయి, కొంత మామూలుగా చౌడు నేలలు కూడా ఉన్నాయి సార్.
మునిస్వామి గారు, మీ గ్రామంలో నీటి సదుపాయం ఏ విధంగా ఉందండి?
గ్రామంలో వర్షాధారం ఉంది, కాలువల ద్వారా ఉంది, తర్వాత బోర్వెల్స్ ద్వారా, బావుల ద్వారా కూడా కొంత ఏరియా ఉంది సార్.
ఈ ఉల్లి పంట వేసేటప్పుడు ఎకరానికి ఎంత విత్తనాలు సేకరిస్తారండి?
అంటే మామూలుగా మనం విత్తనాలు వేసే విధానంలో డైరెక్ట్ సోయింగ్ పద్ధతి ఉంది, మళ్ళు పోసుకొని మెయిన్ ప్రధాన ల్యాండ్ లేక పెట్టేదానికి ఒక పద్ధతి ఉంది సార్. ఈ డ్రిప్కు ఒక పద్ధతి, తర్వాత మల్చింగ్ షీట్కి ఒక పద్ధతి ఉంది సార్. ఆ పద్ధతులు ఏమంటే మనకి సోయింగ్ వేస్తే విత్తనం అనేది ఎక్కువ పోతుంది సార్. మళ్ళు పోయడం ద్వారా మనకి అంటే దానికి దీనికి ఒక కేజీ 2 కేజీలు తక్కువగా వస్తుంది సార్ మనకి విత్తనం.
అంటే 4 పద్ధతులు ఉన్నారు, దాన్ని ఏమైనా వివరించగలరండి?
అంటే మనకు ఒక్కొక్క పద్ధతికి ఒక విధానం ఉంటుంది సార్.
ఓహో.
పాత పద్ధతులు అనేవి మనకు డైరెక్ట్ సోయింగు, రెండోది వచ్చి మనకి నార్మల్ పోసి నార్మల్ నుంచి ప్రధాన పంటలోకి వేసేది ఒకటి. తర్వాత ఇప్పుడు కొత్త పద్ధతిలో వచ్చేసి మనకి ఇది డ్రిప్పు, తర్వాత మల్చింగ్ షీట్ సార్. దీనికి దానికి డిఫరెంట్ ఏమంటే మల్చింగ్ షీటు ద్వారా కొంత మనకి రైతుకి నీటి యాజమాన్యం కావచ్చు, మందులు కావచ్చు, వాటి అనేవి మొక్కకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది సార్. ఈ పాత పద్ధతి ఏంటంటే రైతు వాటర్ని బట్టి చేసి ఆయన డైరెక్ట్గా పొలంలో మందు చల్లడం ఇదన్నీ అనేది ఆయనకి కొంత శ్రమతో కూడుకున్నది, నీటి అంటే ఎక్కువ వాడకం కూడా ఉండేది సార్. ఇప్పుడు అదే ఈ కొత్త పద్ధతి ద్వారా నీటి వాడకం తగ్గుతుంది, రైతు శ్రమ తగ్గుతుంది. తర్వాత మందులు చల్లే విధానంలో కూడా డైరెక్ట్ డ్రిప్ ద్వారా కూడా మనము ఆ మొక్కలకు అందించేది పద్ధతి సార్. ఇప్పుడు దానికి దీనికి డిఫరెంట్ అనేది చాలా సమయం, నీళ్లు ఆదా ఇవన్నీ కూడా తగ్గుతుంది సార్ కొత్త పద్ధతికి పాత పద్ధతి.
విత్తనాలు మీరు మామూలుగా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి?
విత్తనాలు అంటే ఎక్కువ మనకు కొంతమంది రైతులు పొలంలోనే వేసుకొని కొంతమంది చేస్తారు సార్, కొంతమంది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకు సప్లై చేస్తారు సార్.
ఓకే. ప్రధాన పొలం నాట్లు వేసే ముందు ఏమైనా నూతన విధానాలు ఏమైనా పాటిస్తుంటారా?
అంటే మనకు దుక్కి దున్ని మెయిన్ ల్యాండ్ని అంతా ప్రిపరేషన్ చేసుకొని, అంటే దుక్కి దున్నినప్పుడు ఏంటంటే ఈ ఏరుపురుగు ఇవి రాకుండా మనం సూడోమోనాస్ కానీ లేకుంటే మన వేప చెక్క కానీ వేప పిండి కానీ ఆ నేలలో కలిపేయడం ద్వారా మనకి కొన్ని పురుగులు అనేటువంటి నేలలో ఉండే కొన్ని తగ్గిపోతాయి. అది కూడా దాని తర్వాత మనం మళ్ళీ అంతా రెడీ చేసేసుకొని మళ్ళీలో ఉన్నదాన్ని మళ్ళీ ఇక్కడికి షిఫ్ట్ చేస్తాం సార్ నారు.
చూశారు కదా, శ్రీ కురువ చిన్నమునిస్వామి గారు తన పంట పొలం ఉల్లి పంటను సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ అలాగే వివిధ పద్ధతులతో నాట్లు వేసే విధానం గురించి మనం చక్కగా వివరించారు. అంతవరకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.